చూడండి ఫ్రెండ్స్, ఎదురుగ్గా మీకు ఒక బొక్క కనపడుతుంది కదా, ఆ బొక్కలో ఒకటి తలకాయ పెట్టుకొని ఉందో చూడండి, కనపడుతుందా మీకు? చూడండి, కనపడుతుంది కదా. పాము అనుకుంటున్నారా? నేను కూడా అలాగే పాము అనుకున్నాను, కాకపోతే అదైతే పాము అయితే కాదనమాట. చూడండి, బాగా గమనించండి. నేను ఫస్ట్ అట్లానే పాము ఏమో అనుకున్నా, చూస్తే పాము అయితే కాదనమాట. చూడండి ఎలా ఉంది, అది బయటకు వస్తుంది చూడండి. సరే కదా, అదైతే ఉడుము ఫ్రెండ్స్, అది బాగా గమనించండి. చిన్నగా చూడండి, అదిగో కాళ్ళు బయటకు వచ్చాయి కదా, ఉడుము అనమాట. అది బొక్కలోంచి అయితే చూస్తుంది అనమాట. నేనైతే కదలటంలా, గమ్ముగా ఉండా, కదలుకోకుండా, అంటే బయటకు వస్తుందని. బయటకు వస్తుందో అదో చూడాలా, ఇంకా పూర్తిగా వస్తే మీకు కనిపిస్తుంది. చూద్దాము కాసేపు వస్తుందా అనేది తెలుస్తుంది. చూడండి, బయటకైతే రావట్లేదన్నమాట, అక్కడే ఉంది, నన్ను చూస్తుంది అది. నేనైతే కదలకుండా ఉండా, ఎందుకంటే కదిలితే మళ్ళీ బొక్కలకైతే వెళ్ళిపోద్ది అనమాట, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోద్ది. చూస్తున్నారు కదా, అట్టే ఉంది, ఇంకా ఆడ నుంచి అయితే కదలటం లేదనమాట. చూడండి, మీరు చాలా దగ్గరలో అయితే చూసే ఉంటారు ఫ్రెండ్స్ మామూలుగా ఉడువుని, ఆ ఉడుము అనమాట ఇది. చూసారా, ఇంకా బయటకు వస్తే బాగా కనపడుతుంది, కానీ అయితే లోపల నుంచి అయితే బయటకు అయితే రావట్లేదు అనమాట, అక్కడికి వచ్చి ఆగిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకైతే అదైతే బయటకు అయితే రావట్లేదు అనమాట. ఇంకైతే ఈ వీడియో అయితే నేనైతే ఆఫ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.